నేను పిడిచేడు హనుమంత్ రెడ్డిని, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని, సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మీరందరూ కత్తెర గుర్తు చేయాలని నేను కోరుతున్నాను. నేను కూడా వాటర్ ట్యాంక్ కట్టిన 20 సంవత్సరాల కింద నీళ్లు సప్లై చేసిన ఊరందరికీ తెలుసు. అభివృద్ధి పనులు ప్రతి ఒక్కటి ముందుండి చేయాలని 30 సంవత్సరాల నుంచి గ్రామాభివృద్ధికి నేను తోడ్పడుతున్నాను, సహకరిస్తున్నాను. అన్ని విధాల ఉన్న చెరువు కట్ట గురించి కూడా ముందుండి సహకరించిన, చెరువు కట్ట ఓపించిన ఈ గ్రామస్తులు అందరికీ తెలుసు. నేను సర్పంచ్గా మీరు ఓట్లు వేసి గెలిపించినట్లయితే ఇంకా అభివృద్ధి చేస్తానని కోరుకుంటున్నాను. ప్రభుత్వము ఆడవాళ్ళకు 2500 ఇస్తా అని 2500 ఇవ్వలేదు, అది ఎగ్గొట్టింది. కళ్యాణ లక్ష్మి 1,50,000 ఇస్తా అని, తులం బంగారం పెడతా అని అది ఎగ్గొట్టింది. డబుల్ బెడ్రూమ్లు కేసీఆర్ కట్టినే వాళ్ళు ఇచ్చిండ్రు, ఒక్కటి కూడా వీళ్ళు కట్టలేదు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు. కేసీఆర్ ఇంటింటికి నల్లా ఇచ్చిండు. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందే కానీ కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏమి లేదు. మల్లన్న సాగర్ కట్టించిండ్రు కేసీఆర్ గారు, ఇంటింటికి నల్లా ఇచ్చిండ్రు, కరెంటు 24 గంటలు కరెంట్ ఇచ్చిండ్రు.
రైతు బీమా,
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కరెంటు కట్టు, నీళ్లు కట్టు,
రైతు బీమా, రైతు బంధు.
రైతు బీమా కట్టు,
రైతు భరోసా కట్టు, అన్ని విధాల రైతులు నష్టపోతున్నారు. యూరియాకు చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇంకా 2 సంవత్సరాల్లో మళ్ళీ టీఆర్ఎస్ గవర్నమెంట్ కంపల్సరీ మళ్ళీ టీఆర్ఎస్ గవర్నమెంటే వస్తుందని మేము ఆశిస్తున్నాము.
కేసీఆర్ నాయకత్వం.
కేసీఆర్ నాయకత్వాన మళ్ళీ అన్ని అభివృద్ధి పనులు జరుగుతాయని ఆశిస్తున్నాం. నా గుర్తు కత్తెర గుర్తు, 2వ నంబర్లు ఉంటుంది. మీరందరూ కత్తెర గుర్తు చేసి భారీ మెజారిటీతో గెలిపిస్తే నేను ఊరికి అన్ని విధాల సహకారం చేసి ముందుండి డెవలప్ చేస్తానని మనవి చేసుకుంటూ కోరుకుంటున్నాను.
పిడిచేడు గ్రామంలో మరి గ్రామ పంచాయతీ ఎన్నికలలో భాగంగా మా పిడిచేడు గ్రామంలో దూలిమిట్ట హనుమంతారెడ్డి అని గ్రామ వాస్తవ్యుడు మరి సర్పంచ్గా పూర్తి చేయడం జరిగింది. అందులో భాగంగా మరి అతనికి కత్తెర గుర్తు ఇవ్వడం జరిగింది. అది బ్యాలెట్ పేపర్లో 2 నెంబర్ ఉంటుంది కత్తెర గుర్తు. కత్తెర గుర్తు మీద మన గ్రామస్తులు, పిడిచేడు గ్రామస్తులు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, అమ్మలు అందరూ కలిసి భారీ మీ అమూల్యమైన ఓటు వేసి కత్తెర గుర్తు మీద వేసి భారీ మెజార్టీతో హనుమంతుడిని గెలిపించుకొని మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందామని నేను మనవి చేసుకుంటాం గ్రామస్తులందరికీ. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ గత 70 సంవత్సరాల నుంచి కూడా ఏమి చేయలేదు, మన దేశానికి కాదు మనం ఎక్కడ కూడా ఏం చేయలేదు. మరి కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి తీసుకుంటే, ప్రతి ఒక్కటి కరెంటు తీసుకున్నా, నీళ్లు తీసుకున్నా, రైతు బంధు తీసుకున్నా, రైతు బీమా తీసుకున్నా, కళ్యాణ లక్ష్మి తీసుకున్నా, షాదీ ముబారక్ తీసుకున్నా, బతుకమ్మ చీరలు తీసుకున్నా, క్రిస్మస్ పండుగకు తోఫా తీసుకున్నా, రంజాన్ పండుగకు తోఫా తీసుకున్నా, ఏది తీసుకున్నా మరి మన కేసీఆర్ సారు మన ఒక అన్నలాగా, ఒక తండ్రిలాగా, మరి ఆడబిడ్డలకు ఒక మామలాగా మరి అన్ని సేవలు చేసిండు. మరి మన ఆడబిడ్డలు మరి కానుపు అయితే కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో కానుపు చేసి మరి 108 అంబులెన్స్ ద్వారా మందులు ఇచ్చి సుఖప్రసవం చేసి మరి బిడ్డ పుడితే 13,000, కొడుకు పుడితే 12,000 ఇచ్చి వాళ్ళ బారసాల చేసేటువంటి మన తెలంగాణ ప్రజలకు మేనమామ అయిండు మరి కేసీఆర్. మరి ఇన్ని పనులు చేసిన కేసీఆర్ ను ఇలా వాళ్ళు కాదని ఏదేదో చెప్తుంటే ప్రజలు ఎవ్వరు నమ్మరు. మరి కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లు కట్టించిండు, ఆ డబుల్ బెడ్రూమ్లకి ఇలా మీరు రిబ్బన్ కట్ చేస్తున్నారు. మరి మీకు తెలుసు, ప్రజలకు తెలుసు. ఇలా కేసీఆర్ ప్రతి ఒక్క ఆడబిడ్డ మరి తెల్లారు లేవగానే నల్లా ఇస్తే వాళ్ళ బిందెలో కేసీఆర్ ముఖం కనబడుతుంది. కేసీఆర్ ముఖం కనబడగానే సంతోషపడుతున్నారు. ఇలా ఇక్కడ చూస్తుంటే మల్లన్న సాగర్, ఇక్కడ ఇంకా చూస్తే కొండపోచమ్మ సాగర్, మధ్యలో కాలువలు. మేము చిన్నగా ఉన్నప్పుడు ఎక్కడో కాలువలు వారుతుందంటే ఆంధ్రప్రదేశ్ చూస్తే కాలువలు నీళ్లు కనిపిస్తుండే. మరి ఇప్పుడు మన తెలంగాణలో ఎక్కడ చూసినా కాలువలో నీళ్లు వరదలై పారుతుంది. ఆ గోదావరి నీళ్ళు వచ్చి మన పంటలు పండిస్తుంటే ప్రతి పొలంలో మరి ప్రతి కాలువలో మరి కేసీఆర్ కనిపిస్తుండు. మరి రైతులకు సంతోషంగా ఉంది. మరి అసలు కాలువలు కూడా ఇప్పుడు ఎండిపోయి నీళ్లు వస్తలేవు. మల్లన్న సాగర్లో కూడా నీళ్లు కరెక్ట్ లేవు, కొండపోచమ్మ సాగర్లో నీళ్లు లేవు, రైతులకు అరికోసం ఉంది. మరి మా కేసీఆర్ ఉన్నప్పుడు 24 గంటల కరెంట్ ఇచ్చిండు, ఒక్క నిమిషం కూడా కరెంట్ ఇవ్వలే. మరి ఇప్పుడు కరెంటు కోతలు, అన్ని కోతలే. మనిషి బతకాలంటే కూడా ఒక కోతలే వస్తున్నాయి. కాబట్టి దయచేసి ప్రజలు గమనిస్తున్నారు ఈ విషయాన్ని. కంపల్సరీ మీరు మన ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దించడమే మన ధ్యేయం. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం గద్దె దించి మనము ఈ సర్పంచ్ ఎలక్షన్లు రాబోయే ఇంకా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు కూడా మన బీఆర్ఎస్ జెండా ఎగిరేసి మనము మన సత్తా ఏందో చాటుకోవాలి. మన కేసీఆర్ ను మళ్ళీ మన ముఖ్యమంత్రి అయ్యాక మనం నిద్రపోవద్దని చెప్పుకుంటూ, అదేవిధంగా మళ్ళొకసారి మన పిడిచేడు గ్రామ ప్రజలకు మా దూలిమిట్ట హనుమంతరెడ్డి అభ్యర్థి ఎవరైతున్నారో మరి ఆ దూలిమిట్ట హనుమంతరెడ్డి అభ్యర్థిని బ్యాలెట్ నెంబర్ లో 2 నెంబర్, రెండవ నెంబర్ మీద కత్తెర గుర్తుంది. ఆ కత్తెర గుర్తు మీద మీ అమూల్యమైన అటువంటి ఓటు వేసి భారీ మెజార్టీతో మా దూలిమిట్ట హనుమంతరెడ్డిని మా పిడిచేడు ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించుకుంటారని మీ హృదయపూర్వకంగా మీ ముందు నేను మనవి చేసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై హరీష్ అన్న, జై ప్రతాప్ అన్న.
నమస్కారం ఇచ్చి తెలియజేయమనగా, మన సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి దూలిమిట్ట హనుమంతరెడ్డి గారిని మీరందరూ సహృదయంతో సహృదయంతో ఆయన పైన ఆశీస్సులతో ఆయనకు ఓటేసి ఆయన సీరియల్ నెంబర్ 2వ నెంబర్ పైన మీరు భారీ మెజార్టీతో ఆయన అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించినచో మన గ్రామం డెవలప్ అవుతుంది. మనము బీఆర్ఎస్ పార్టీ నుంచి మనము హనుమంతరెడ్డి గారిని మన అభ్యర్థిగా ప్రకటించినందుకు మేము సంతోషపడుతున్నాము. దాని విధంగా అదే భాగంగా కేసీఆర్ కిట్టు, రైతు బంధు, రైతు బీమా అని మన పార్టీ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ప్రారంభించిన పథకాలు కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని నిర్వీర్యం చేసేసి ఏ పథకాలను కూడా రావడం లేదు. యూరియా కూడా రావడం కూడా చాలా ఇబ్బంది పడ్డారు రైతులు. మా గ్రామంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇంచుమించు ఒక 2 నుంచి 3 కోట్ల ఒక 4-5 కోట్లు, 5-6 కోట్లు, ఇంచుమించు ఒక 15 నుంచి 20 కోట్ల అభివృద్ధి పనులు జరిపినాము. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఒక అభివృద్ధి కార్యక్రమం కూడా జరగడం లేదు. కేసీఆర్ కిట్ రావట్లేదు, రైతు బీమా రావట్లేదు, రైతు బంధు రావట్లేదు. ఏదైనా గవర్నమెంట్ సంక్షేమ పథకాలు ఏమీ కూడా ప్రజలకు అందడం లేదు. కావున దయచేసి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని బలపరిచి మన హనుమంతరెడ్డి గారికి 2వ నంబర్ దానిపై కత్తెర గుర్తుపై మీ అమూల్యమైన ఓటును వేసి భారీ మెజార్టీ ఇవ్వగలరని ప్రార్థిస్తున్నాం.